ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ ఇరవై ఏడు శనివారం. నేటి మన ధ్యాన లేఖనం రోమాపత్రిక ఐదో అధ్యాయం మొదటి ఐదు వచనాలు. కాబట్టి విశ్వాసమూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము. మరియు ఆయన ద్వారా మన విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచియుండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము. అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమలయందును అతిశయపడుదుము. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. వ్యాఖ్యానాంశం: నిరీక్షణ కలిగి జీవించుట పన్నెండవ భాగం. వ్యాఖ్యానాంశం: నిరీక్షణ కలిగి జీవించుట పన్నెండవ భాగం. వ్యాఖ్యానం: దీనిని చదువుచున్న ప్రతి ఒక్కరూ ఏదో ఒక ఇబ్బందిని ఎదుర్కొని ఉంటారని నేను ఖచ్చితంగా చెప్పగలను. కష్టాలు అందరికీ వస్తాయి, ఎవరు కూడా దీనికి మినహాయింపు లేదు. మన జీవితంలో వచ్చే శ్రమలు లేక కష్టాల యొక్క ఉద్దేశం మనలో ఏదో కలుగజేయాలనే అని మనం గమనించాలి. ఈ శ్రమలు కష్టాలు మనలో ఓర్పును, పరీక్షను, నిరీక్షణను కలుగజేయునని పౌలు తెలియజేశాడు. ఇవి చెప్పిన తర్వాత ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు అని కూడా చెప్పాడు. శ్రమల వెనక ఉన్న ఉద్దేశమును గూర్చి ఎంత గొప్పగా జ్ఞాపకం చేయబడింది చూడండి. ఇవి మనలను క్రీస్తునందలి మన నిరీక్షణ వైపు మళ్లిస్తాయి. క్రీస్తును వెంబడించే మనము జీవముతో కూడిన నిరీక్షణ కలిగి ఉన్నామని పేతురు తెలియజేశాడు. ఈ మాటలు చెప్పిన తర్వాత అవసరమును బట్టి శ్రమలు కూడా మీకు కలగవచ్చును అంటున్నాడు. అయితే ఎందుకంటే నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది గదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము పరీక్షించబడుటకే ఈ శ్రమలు దుఃఖము కలుగుచున్నవని పేతురు చెప్పుచున్నాడు. కాబట్టి శోధనలు అనబడే ఈ పరీక్షకు మన విశ్వాసము నిలిచినట్లయితే ప్రభు అయిన యేసు ప్రత్యక్షమైనప్పుడు మనకు మెప్పు, మహిమ, ఘనత కలుగుతుంది అని పేతురు తన మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో తెలియజేస్తూ ఉన్నాడు. మనము వెనుకున్న వాటిని గాక ముందున్న వాటిని హత్తుకొనున్నట్లు మన జీవితాల్లోకి శ్రమలు అనుమతించబడుచున్నాయి.
పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. అట్టివారమైన మనము ఈ నిరీక్షణను కూడా కలిగి ఉన్నాం. మన శ్రమల ద్వారా ఆయన మనలను మన ప్రభు అయిన యేసుక్రీస్తు సారూప్యములోనికి మార్చుట మాత్రమే కాదు, ఈ లోకం మనకు యోగ్యమైన నివాసము కాదు అని సత్యమును కూడా మనకు జ్ఞాపకము చేస్తున్నాడు. అందువలన మనము మన రక్షకుని ముఖాముఖిగా చూడాలని ఆశతో ఎదురు చూస్తున్నాం. ఆయన యందు ఈ నిరీక్షణ పెట్టుకొనిన ప్రతివాడును ఆయన పవిత్రుడై ఉన్నట్టుగా తన్ను పవిత్రునిగా చేసుకొనును అని యోహాను మొదటి పత్రిక మూడో అధ్యాయము మూడో వచనంలో రాయబడి ఉన్నది. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్ శుభములతో వందనాలు.